ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వన్హిజాయై నమః. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే. Welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని భావిస్తూ మార్గశిర గురువారాలు ఈ లక్ష్మీవారం సందర్భంగా మీ అందరితో ఈ అద్భుతమైనటువంటి వీడియోని పంచుకోవడం చాలా చాలా సంతోషంగా అనిపిస్తోంది. మీకు సమయం ఉన్నప్పుడే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా అర్థం చేసుకునేటువంటి ప్రయత్నం చేసి తప్పకుండా ఆచరించేటువంటి ప్రయత్నం కూడా మీరందరూ చేసి సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఆ జగజ్జనని సర్వలోక పూజిత శ్రీనివాస వక్షస్థల నివాసిని vyuhalakshmi అమ్మవారి పాదార విందాలకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుంటూ వీడియోనైతే మొదలు పెట్టేద్దామండి. నాకు తెలిసి గత మూడేళ్లుగా పూజా మందిరాల్లో అమ్మను చూపించిన, రీసెంట్గా మళ్ళీ తిరుమల నుంచి అమ్మ మా ఇంటికి వచ్చారు అనేటువంటి విషయాన్ని తెలియపరిచిన చూసిన ప్రతి ఒక్కరూ కూడా మేము కూడా vyuhalakshmi అమ్మవారిని పొందేటువంటి మార్గం ఎలా అనేటువంటి ప్రశ్న అడగని వాళ్ళంటూ ఉండరండి. యూట్యూబ్ షార్ట్ వీడియోలో పెట్టినా, లాంగ్ వీడియోలో చూపించినా, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పెట్టినా కూడా కొన్ని వందల మంది అడుగుతూనే ఉంటారు. అందుకే ఆ సందేహాన్ని చాలా క్లియర్ కట్గా ఉన్నది ఉన్నట్టుగా తెలియపరుస్తూనే vyuhalakshmi అమ్మవారు మన ఇంటికి రావాలంటే ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని ఈ మార్గశిర మాసంలో మీ అందరికీ తెలియజేయడం చాలా సంతోషంగా అనిపిస్తోంది. వన్ వీక్ నుంచి ప్రయత్నిస్తున్నానండి ఈ వీడియో ఇవ్వాలని. లాస్ట్ థర్స్డే షూట్ చేశాను, ఇప్పటి వరకు కూడా ఈ వీడియో పెట్టలేకపోయాను. అమ్మ ఎప్పుడు మనసు కుదురుస్తారా, ఎప్పుడు నా మనసు కుదుటుగా ఉంటుందా ఈ వీడియో మీకు అందించడానికి అని చెప్పి అలా ఎదురు చూస్తూనే ఉన్నానన్నమాట. ఎందుకో తెలియదు, బుధవారం పెడితే గురువారం మీకు ఉపయోగపడుతుందేమో అని అనుకున్నాను. కానీ అమ్మ గురువారం నాడు పెట్టేటువంటి అవకాశమే ఇచ్చారు అని అనిపించింది. కొన్ని కొన్ని వీడియోస్ అయితే చాలా సందర్భాల్లో మన వ్యూవర్స్ ఫాలోవర్స్తో చెప్తూ వస్తున్నానండి. నాకు అది మనసులో ఆ స్క్రిప్ట్ అయినా నేను చెప్పాలనుకునేటువంటి విషయం అయినా మనస్ఫూర్తిగా అంగీకరించాలి, నా మనసు దాని మీద కాన్సన్ట్రేట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను తప్ప కంగారుగా పెట్టేయాలనుకోను. కొన్ని వీడియోలు ఏంటంటే రేపు పర్వదినం అనంగా ఇవాళ సమాచారపరంగా ఇచ్చేయచ్చు అని అనుకుంటానన్నమాట. ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే, వాల్యుబుల్ అని ఎందుకంటున్నానంటే చాలా కష్టతరమైనటువంటి సమాచారం ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. కానీ మనసు పెట్టి ఆచరిస్తే ఎంతోమంది మహానుభావులు పురాణ కాలం నుంచి కూడా అమ్మ అనుగ్రహానికి పాత్రులై కుబేరుల్ని చేసి పెట్టిందనమాట. అంతటి అద్భుతమైనటువంటి విశేషాన్ని ఈ వీడియోలో మీ అందరితో పంచుకోబోతున్నాను. అండ్ ఈ వీడియోలో చూపించేది ఏది కూడా కమర్షియల్ కాదు. చెప్పాను కదా, వారం రోజులు ఎదురు చూసి అమ్మ ఎలా సూచిస్తే అలాగే చెప్తున్నాను అనిపించేంతగా లీనమై మీతో మాట్లాడుతున్న మాటలు ఇవి. కాబట్టి ఇందులో ఏది కమర్షియల్ యాంగిల్ అయితే లేదు. అండ్ ఇంకొక విషయం, అమ్మకు అంటే ఇంట్లో ముగ్గది వేసుకుంటూ ఏర్పాట్లు అవి చేసుకుంటూ షోడశ ఉపచారాలతో అమ్మ ఆరాధన చేసుకుంటూ నేనైతే కలశం పెట్టి పూజ చూపించాను. మీకు ఈ పూజలో మీరు అమ్మవారి ప్రతిమ ఒక్కటి పెట్టుకొని కూడా పూజ చేయొచ్చు. ఫస్ట్ మీరంతా విన్న తర్వాత పూజా మందిరంలోన ప్రత్యేకంగా పీఠం పెట్టుకోవడమా, ఎలా ఆచరిద్దాం అనేటువంటి ఐడియా అయితే మీకు వస్తుందన్నమాట. ముందుగా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే డబ్బు, ధనం మూలమిదం జగత్. ఆర్థికంగా నిలదొక్కుకోవడం అంత సులభమైతే కాదు. మాటల్లో వీడియోల్లో చూపించినంత ఈజీ అయితే అస్సలు కాదు. అప్పులు, కుటుంబ సభ్యుల ఖర్చులు, చాలీ చాలని జీతాలు, నెరవేర్చుకోలేని కోరికలు, పిల్లల చదువులు, రూపాయి మిగిలితే బావున్ను ఈ నెలన్నా అనుకునేటువంటి జీవితం, ఇలా చాలా రకాలుగా ఉంటాయండి డబ్బు సమస్యలు అనేవి. వీటిని అధిగమించడం చాలా కష్టం. కానీ మన ప్రయత్నం మనం చేస్తూ, అంటే మానవ ప్రయత్నాన్ని చేస్తూ తెలివితో న్యాయంగా ధర్మంగా కష్టపడాలి అనేటువంటి తత్వం మనలో ఉంటే దైవ సహకారం కావాలి అనుకునే వారికి ఈ వీడియో అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఆప్షన్ అనమాట. అందుకే ఈరోజు ఈ వీడియోని మీ అందరితో షేర్ చేస్తూ ఉన్నాను. శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం అంత సులభం కాదండి. చాలా వ్యక్తిగతంగా కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాల్సి ఉంటుంది. అయితే పూర్వజన్మ సుకృతం రీత్యా వీళ్ళు ఏం చెయ్యకపోయినా వీళ్ళ దగ్గరే డబ్బులున్నాయి, వీళ్ళు అధర్మమైన మార్గంలో ఉంటారు, అన్యాయంగా ఉంటారు, వీళ్ళ దగ్గర కాసులు కురుస్తున్నాయి అనేటువంటి మాటలు పక్కన పెట్టేయండి. అదంతా వాళ్ళ పూర్వజన్మ సుకృతం. అలా కాకుండా మనం చక్కని జీవన శైలిలో ఉండి కష్టానికి తగ్గ ప్రతిఫలం లేదు, ఆర్థికంగా నిలదొక్కుకోలేకపోతున్నాము అనుకునే వాళ్ళకి నేను చెప్పబోయే అంశాలు, విధానాలు చాలా ఉపయోగపడతాయి. అన్నీ బాగున్నాయి కానీ ఏం చెప్పదలుచుకున్నావు సంతోషి అంటే కనుక, మీకు ఇక్కడ ఎదురుంగా చూపిస్తున్నాను చూడండి, గంధపు ముద్దలాగా కనిపిస్తోంది కదా. చాలా మందికి తెలుసండి ఆ అమ్మ పేరు. ఆ గంధపు ముద్ద రూపంలో కనిపిస్తున్నటువంటి రూపాన్ని vyuhalakshmi రూపం అని చెప్పి పిలుస్తారు. మన కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారు ఉన్నారు కదా, స్వామివారికి మనం తిరుమల వెళ్ళినప్పుడు అమ్మవారి టెంపుల్ కింద ఉంటుంది, స్వామివారు పైన ఉంటారు కదా. అమ్మ ఎక్కడుంటారు, పైన ఎక్కడ అమ్మవారికి సంబంధించి ఆలయం లేదే అని మనం అనుకుంటాం కదా. కానీ వెంకటేశ్వర స్వామివారి రూపము ఎవరూ తయారు చేసింది కాదు, ఎవరూ పెట్టింది కాదు. ఆయనకాయన వైకుంఠం నుంచి కలియుగంలో మనందరి రక్షణ కోసము సాలగ్రామ శిలారూపంలో వచ్చినటువంటి రూపం అన్నమాట. అలా స్వామివారి రూపంలోనే శ్రీదేవి భూదేవి ఇద్దరూ కూడా కొలువై ఉంటారు. మనకి స్వామివారి హృదయం మీద తీసుకుంటే అమ్మవారు కూర్చున్నట్టుగా ఉండేటువంటి ఒక రూపం ఉంటుందన్నమాట హృదయం మీద. మీరు గూగుల్లో సెర్చ్ చేసి చూడండి. సో ఆ రూపానికి అంటే స్వామివారికి ప్రతి శుక్రవారం కూడా అభిషేకాన్ని నిర్వహిస్తారు. అలా అభిషేకాన్ని నిర్వహించేటప్పుడు చందనంతో ఒక ముద్ర, అంటే చేతిలో ఒక చందనం ముద్దను తీసుకొని స్వామివారి హృదయం మీద ఇలా ఒక్కసారి ఒత్తి ఆ ముద్దను బయటకు తీస్తే మీరిప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా రూపం చూడండి, అలా ఉంటారన్నమాట ఎగ్జాక్ట్గా. ఆవిడని vyuhalakshmi అని చెప్పి పిలుస్తారు. సకల సిరుల తల్లి, సకల సంతోషాలని ప్రసాదించేటువంటి తల్లి.
ఆ తల్లి ఆరాధన ఏ విధంగా చేసుకోవాలి, ఏ విధంగా మీకు కూడా ఇటువంటి అమ్మ ఈ రూపంలో మీ ఇంటికి రావాలి అనేటువంటి అభిలాష ఉన్నా, అసలు ఎందుకు అలా రావాలి అనేటువంటి అభిలాష మీలో ఉందో కూడా నేను క్లియర్ చేస్తాను. అమ్మ అనుగ్రహమే కావాలి అనుకునే వారికి కూడా నేను చెప్పబోయే సమాచారం ఉపయోగపడుతుందన్నమాట. క్షమించండి, మీరంతా నా కుటుంబ సభ్యులు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నానండి. నీ దగ్గరికి ఎలా వచ్చింది సంతోషి అనేటువంటిది మీరంతా విన్నాక మీ మదిలో ప్రశ్న వస్తే మాత్రము నేనైతే మాత్రం అది భగవత్ కటాక్షం అనే అని అనుకుంటాను. నేను ఒక్క ప్రయత్నం కూడా చెయ్యలేదండి. అలా ఎవ్వరూ ఒక్క ప్రయత్నం కూడా చెయ్యకుండా వాళ్ళ దగ్గరికి అమ్మ రావడం అనేది, భగవంతుడు ఏ రూపంలో రావడం అనేది చాలా సందర్భాల్లో మనం మహిమలుగా వింటూనే ఉంటాం. అలాగే ఆ తల్లి నా దగ్గరికి వచ్చింది అనుకుంటాను తప్ప నేను నోరు తెరిచి అయితే మాత్రం ఎవ్వరినీ అడగలేదు, ఒక్క ప్రయత్నం కూడా చెయ్యలేదండి. సో ఇదంతా కూడా హయ్యర్ అఫీషియల్స్ దగ్గర ఎలాగో అమ్మ రావాలి అని అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళుతూ ఉంటుందండి. ఇది కాస్త మనందరం జీర్ణించుకోవాల్సినటువంటి అంశం. కానీ తిరుపతి వెళ్ళినప్పుడు చాలామంది మోసపోతూ ఉంటారండి. అది చందనపు ముద్ర మీద వేలితో ఇలా గుచ్చినట్టుగా, లేకపోతే వేలితో ముద్రలాగా తయారు చేసినట్టుగా ఐదు వేలు, పదివేలు, ఎనిమిది వేలు, ఆరు వేలు అని చెప్పి మాడవీధుల్లోనూ లేకపోతే మనకు ఆ చుట్టుపక్కల కూడా అమ్మేస్తూ ఉంటారు. దయచేసి అలా మోసపోవద్దండి. ఇవి అయితే పండితుల దగ్గర లేదా టీటీడీ బోర్డ్ మెంబర్స్ దగ్గర చాలా హయ్యర్ అక్కడ ఎవరైనా మెంబర్స్ ఉంటే వాళ్ళ దగ్గర అందుబాటులో ఉంటుంది. అండ్ ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే టీటీడీ రూల్స్ చాలా స్ట్రిక్ట్ అయిపోయాయి అన్నమాట. ఇది తీసేటువంటి విధానాన్ని కూడా చాలా వరకు తగ్గించేశారు అనే మాట కూడా వినిపిస్తోందన్నమాట. కాబట్టి అటువంటి ఊహలు, అమ్మ ఈ రూపంలో మన ఇంటికి వస్తేనే మనకేదో అద్భుతాలు జరిగిపోతాయి అనేటి వాటి నుంచి బయటపడి మన కలియుగ ప్రత్యక్ష దైవంగా వెంకటేశ్వరుడు ఎలా అయితే కొలువయుండి ఆపద మొక్కులు వాడిగా వడ్డికాసులు వాడిగా ఏడు కొండలు నడిచి వచ్చి ఏడు శనివారాల వ్రతం చేసి ఆయన దగ్గరకు వెళితే ఆయన ఏ విధంగా అయితే మన మొర ఆలకిస్తూ ఉన్నాడో, అలాగే అమ్మ ఆరాధనకు సంబంధించి కూడా ఒక విశేషమైనటువంటి విధానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ పద్ధతిని అవలంబించినా కూడా చక్కగా అమ్మవారి కరుణా కటాక్షాలకు మనం పాత్రులు కావచ్చు. అదేవిధంగా ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతూ ఉన్నారో, ఇంట్లో డబ్బులు నిలవాలి, అప్పులు తీరాలి, కాస్తైనా కూడా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడి జీవితం సుఖమయం కావాలి అనుకునే వారికైతే మాత్రం ఖచ్చితంగా ఈ విధానం ఉపయోగపడుతుంది. ఏమో ఎవరు చెప్పారు, నేను చెప్పేటువంటి విధానాల్లో అనుకోకుండా తిరుమల వెళ్ళినప్పుడు ఆ తల్లి ఆ ముద్ర రూపంలోనే ఏదో ఒక విధంగా మన దగ్గరికి రావచ్చేమో. అది ఆర్తిగా మనస్ఫూర్తిగా కోరుకునే వాళ్లకు తెలుస్తుందండి. మనము ఏది కొట్టి పారేయలేమన్నమాట. ఏ క్షణం ఎలాంటి అద్భుతమైనా జరగచ్చు. అది శ్రీవారు శ్రీదేవి చేతుల్లో ఉంటుంది. భగవంతుడు మన ఇంటికి రావాలి అని అనుకుంటే ఎంతసేపు చెప్పండి. మీకు ఆ తల్లి ఈ రూపంలోనే రావాలని మీ మనసులో ఉంటే ఈ విధానాన్ని దీక్షగా పాటిస్తే ఖచ్చితంగా ఎలాగైనా ఆ తల్లి వస్తుందన్నమాట. అది మన చేతుల్లో ఉండదు. అద్భుతాలు, మిరాకిల్స్ ఎలా జరుగుతాయో మనం చెప్పలేం. కాబట్టి ఫస్ట్ అయితే విధానాన్ని మీతో షేర్ చేసుకుంటాను.
Vyuhalakshmi అమ్మవారి సాధన అనేది చాలా చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుందండి. రుణబాధల నుంచి విముక్తిని కలిగిస్తుందన్నమాట. అమ్మవారి ఆశీర్వాదం ఉంటే గనక ఆ ఇల్లు ఖచ్చితంగా వైకుంఠంగా మారుతుంది, సిరి సంపదలతో తులతూగుతుంది. అయితే అమ్మ సాధన మిగతా అన్ని పూజలు వ్రతాల్లాగా అంత సులభమైతే కాదండి, కాస్త కష్టసాధ్యంగానే ఉంటుందన్నమాట. చాలా రకాలుగా ఈ విధానం అనేది చెప్పబడుతోంది. కొన్ని పుస్తకాల రూపంలో కూడా అమ్మకు సంబంధించినటువంటి ఒక మంత్రం మనకి ప్రస్తుతం ఏ బుక్ షాప్స్లో అయినా లేదా ఈ వీడియోలో మీకు నేను చూపించినటువంటి వారి దగ్గరైనా అందుబాటులో ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయేటువంటి విధానాలు మీరు వింటే కాస్త కష్టసాధ్యంగా అనిపిస్తాయి. ప్రస్తుత జీవన శైలిలో పిల్లలతోటి సంసారంతో ఈదడం అనేది చాలా కష్టంగా ఉంది. మంత్ర సాధనలు కావచ్చు, ఒక దీక్షగా చేయడం లాంటివి కావచ్చు, మన జీవన శైలికి ఆరోగ్యరీత్యా పరిస్థితుల రీత్యా కుదరకపోవచ్చు. అటువంటి వారికి ఈ వీడియోలో నేను షేర్ చేసేటువంటి అంశాలు చాలా వరకు ఉపయోగపడతాయి. అయితే అమ్మవారి మంత్ర సాధన సాక్షాత్తు భూదేవిగా ఆ శ్రీ మహావిష్ణువు చెప్పినట్టుగా తెలుస్తోందండి. భూదేవికి శ్రీ మహావిష్ణువు ప్రబోధించినట్టుగా తెలుస్తోంది. ఆ మంత్రం ఆ తర్వాత చాలా మంది, ఉదాహరణకు చెప్పాలి అంటే గనక పాండవ వంశస్థుడైనటువంటి శంఖనుడు అనేటువంటి ఒక మహారాజు సనత్కుమారుడు అనేటువంటి ఋషి ద్వారా ఈ మంత్రాన్ని పొందినట్టుగా తెలుస్తోంది. అలాగే ఆత్మారాముడు అనేటువంటి కటిక దరిద్రుడికి కూడా సనత్కుమారుడు అనేటువంటి ఋషి ఇదే మంత్రాన్ని బోధిస్తే అపర కుబేరుడైనట్లుగా కూడా తెలుస్తోందనమాట. ఇలా పురాణ కాలం నుంచి కూడా అమ్మవారి ఈ మంత్ర సాధన చేసి ఎంతోమంది ఉన్నతమైనటువంటి స్థితికైతే చేరుకున్నారు. ఇప్పుడు మనమైతే అమ్మవారి సాధన కోసం ఖచ్చితంగా కొన్ని నియమాలకు కట్టుబడి ఉండాలి. ఏ మాసంలో అయినా ప్రారంభించవచ్చండి. ఇప్పుడు మార్గశిరము, ఆ తర్వాత వచ్చేటువంటి ఏ మాసమైనా కూడా చక్కగా అమ్మవారికి ఒక నలభై రోజుల దీక్ష కింద తీసుకోవాలి, లేదా పదకొండు రోజుల దీక్ష కింద తీసుకోవాలి, లేదా ఇరవై ఏడు రోజుల దీక్ష కింద తీసుకోవాలి. దీక్ష అంటే ఏంటి? ఖచ్చితంగా ఒక మాల వేసుకున్నటువంటి భావనే మనసులో ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి, సాత్విక ఆహారంతో ఉండాలి, భూసైనం చెయ్యాలి, ఖచ్చితంగా ప్రతిరోజు తలస్నానం చేసుకోవాల్సి ఉంటుంది. విధానం మీకు నేను చెప్తాను, నియమాల వరకు తెలియజేస్తున్నా. అయితే చెయ్యాలి అనేటువంటి తపన ఉండి ఈ నియమాలకు వేటికి మా శరీరం సహకరించదు అని అనుకుంటే ఉన్నంతలో ఆచరించే ప్రయత్నం మాత్రం చెయ్యండి. ఆరోగ్యం సహకరించినంత వరకు మీకు మీరు మీ జీవన శైలి రీత్యా మీకు మీరు కొన్ని నిబంధనలు అనేవి పెట్టుకొని జాగ్రత్తగా ధర్మంగా న్యాయంగా అమ్మ నామస్మరణ, స్వామివారి నామస్మరణలోనే గడిపేలాగా మాత్రం కొన్ని రోజులైతే మాత్రం ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుందన్నమాట. ముందుగా అయితే అమ్మకు సంబంధించినటువంటి మంత్రం అండి. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః అని కొందరంటారు. కానీ మనం వన్హిజాయై నమః అని చెప్పి అనాలన్నమాట. నేను చెప్పాను కదా, ఇటువంటి పుస్తకాలు కూడా మనకి ఇప్పుడు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇదేంటంటే నేను చెప్పానండి, నా అంతట నేను ఏది కొనుక్కోనండి, వాటంతట అవే ఒక్కోసారి మన ఇంటికి వస్తూ ఉంటాయని చెప్పి ఈ vyuhalakshmi అమ్మవారికి సంబంధించినటువంటి మంత్ర సాధన పుస్తకం కూడా మనకి విష్ణు సహస్ర లేఖన సాధన కోసం అని చెప్పి శ్రీరామ్ సమృద్ధి అనేటువంటి సంస్థ వారి పుస్తకాన్ని పంపిస్తూ అనుకోకుండా ఈ పుస్తకాన్ని కూడా పంపించడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఫస్ట్ ఏమో vyuhalakshmiగా నేను అమ్మవారికి సంబంధించి వైభవలక్ష్మి వ్రతం స్టార్ట్ చేశాక నాలుగో ఐదో వారంలోనూ తిరుపతి వెళ్ళినప్పుడు అమ్మ vyuhalakshmiగా ఇంటికి వచ్చారు. ఆ తర్వాత vyuhalakshmi మంత్ర రూపంలో వచ్చారు. నాకు ఏది జరిగినా కూడా లేదా నేనే ఫలితాన్ని పొందినా కూడా అది చిన్నతనం నుంచి తెలుసుకున్న ప్రతి విషయాన్ని వీడియో రూపంలో మీ ముందు పెడుతున్నాను. vyuhalakshmi మంత్ర రూపంలో అమ్మ ఇంటికి వచ్చారంటే ఖచ్చితంగా మీ అందరితో షేర్ చేసుకోవాలి అని అనిపించిందండి. అదే ఈ పుస్తకంలో వాళ్ళు ఏ అంశాలైతే పొందుపరిచారో వాటిని మీకు నేను చూపిస్తున్నాను అనమాట. చాలా అద్భుతంగా తెలియజేశారండి. ప్రతీది క్షుణ్ణంగా మనకి శ్రీరామ్ సమృద్ధి అనేటువంటి సంస్థ వారు. వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే మాత్రం మీకు నేను ఫస్ట్ కామెంట్లో అండ్ స్క్రీన్ మీద కూడా కాసేపు ప్లే చేస్తా చూడండి. వాళ్ళకి వాట్సాప్ చేయండి, కాల్స్ చేయకండి. మీకు ఒకవేళ నేను ఈ వీడియోలో విషయం అంతా చెప్పాక మీకు చెయ్యాలి అనేటువంటి తపన ఒక దీక్షలాగా ఉంటే ఈ బుక్ ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. అంతే తప్ప కమర్షియల్ యాంగిల్లో ఈ పుస్తకం కొనుక్కోండనో నేను చేస్తున్న ప్రచారం అయితే కాదు. ఇప్పుడు మీకు vyuhalakshmi సాధన అంటే ఒక ఉత్తమ దీక్ష కింద, మధ్యమ దీక్ష కింద అసలు ఎలా చెప్పబడింది శాస్త్ర ప్రకారం అనేది కూడా మీకు చెప్తాను. ఎంతోమంది గురువులు వాళ్ళ వాళ్ళ వీడియోల్లో కూడా పెట్టారండి. vyuhalakshmi అమ్మవారి సాధన అండి నలభై ఒక్క రోజుల పాటు చెయ్యాలి అని చెప్తారు. ఆడవాళ్ళ ఆటంకాలు ఇవన్నీ పక్కన పెట్టేసేయండి, అది అయిన తర్వాతే కంటిన్యూటీ అనేది ఉంటుంది. అయితే నలభై రోజుల దీక్ష అనేది ఫస్ట్ది, ఇరవై ఏడు రోజుల దీక్ష అనేది సెకండ్ అనమాట. ఈ రెండూ కుదరలేదు అని అనుకుంటే ఇక మిగతా ఆప్షన్స్ మనం చూసుకుంటే ఒక తొమ్మిది శుక్రవారాలంటండి ప్రతి వారం కూడా తిరుమలకి మనం వెళ్ళాలి. వెళ్ళి పైన కొండ మీద పుష్కరిణి స్నానం అనేది చెయ్యాలి. చేసి అక్కడ మాడవీధుల్లో గోపురానికి ఎదురుకుండా కూర్చొని మనకు కనిపిస్తుంది కదా, అక్కడ కూర్చొని ఆ శుక్రవారం రోజంతా కూడా వెయ్యి ఎనిమిది సార్లు ఇప్పుడు మనం ఏదైతే ఓం శ్రీం ఓం నమః అని చెప్పి మనం చదువుకున్నాం కదా అమ్మవారి మంత్రము, ఇదంట సాధన చేయాలంట. ఇలా ఒక్క శుక్రవారం కూడా గ్యాప్ రాకుండా తొమ్మిది శుక్రవారాలు కంటిన్యూస్గా చేస్తే ఖచ్చితంగా vyuhalakshmi అమ్మవారు అంటే మన భక్తిలో విశ్వాసంలో గనక లోపం లేకుండా ఉంటే, న్యాయంగా ధర్మంగా ఉండి అమ్మ మీదే భారం వేస్తే ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి జీవితం ఇంకా బ్రహ్మాండంగా మారిపోతుందిటండి. ఒకవేళ అది కుదరకపోతే ఒక సంవత్సరం అనేది టార్గెట్గా పెట్టుకోవాలి. ఆ సంవత్సరంలో ఏవైనా ఒక ఎనిమిది శుక్రవారాల పాటు మనం ఎంచుకొని మనకు కుదిరినప్పుడల్లా వెళ్ళటం, పుష్కరిణిలో స్నానం చేయడం, ఆ శుక్రవారం నాడు గోపురం ఎదురుంగా కూర్చోవడం, వెయ్యి ఎనిమిది సార్లు అమ్మవారి మంత్ర దీక్ష సాధన చేసుకోవడం, వచ్చేయడం. ఇంకా దర్శనాలు, సేవలు ఇవన్నీ పక్కన పెట్టేయండి. పుష్కరిణిలో స్నానం చేశామా, శ్రీవారి హృదయ దేవేరిగా అమ్మను మనసులో తలుచుకున్నామా, అక్కడ మంత్రసాధన చేశామా, వచ్చామా, ఇలా ఏడాదిలో ఎనిమిది శుక్రవారాలు ఎంచుకొని చేసేటువంటి విధానం మరొకటి. అదీ కుదరలేదు. అటువంటప్పుడు కనీసం మన మొత్తం మనం చనిపోయే లోపల ఒక తొమ్మిది లేదా ఎనిమిది శుక్రవారాల పాటు తిరుమలకు వస్తాను, పుష్కరిణిలో స్నానం చేస్తాను, ఎదురుంగా కూర్చుంటాను, మాడవీధుల్లో ఈ మంత్ర సాధన చేస్తాను అని మొక్కుకొని అలా ఒక ఎనిమిది లేదా తొమ్మిది శుక్రవారాలైనా చేస్తాను అనేటువంటి సాధన చేసినా కూడా ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందొచ్చంటండి. ఇది కూడా కుదరదు, తిరుమల వరకు మేము వెళ్ళలేం, మేము ఎక్కడో ఉంటాం, దేశాల్లో ఉంటాం, రాష్ట్రాల్లో ఉంటాం అనుకునే వాళ్ళకి నలభై రోజులు, ఇరవై ఏడు రోజులు, పదకొండు రోజుల దీక్ష కింద చెప్పబడింది. అయితే ఖచ్చితంగా నియమాలుంటాయి. భూసైనం, బ్రహ్మచర్యం, మాంసాహార నిషేధం, సాత్వికాహారం, శుచి, శౌచం, న్యాయంగా ధర్మంగా ఉండటం, విమర్శలకు పోకుండా ఉండటం, ప్రతిరోజు తలస్నానం, ఇవన్నీ కూడా ఆచరిస్తూ, అంటే ఇవన్నీ ఆరోగ్యం సహకరించిన రీత్యా, పరిస్థితులు సహకరించిన రీత్యా. కానీ అమ్మవారి నామస్మరణ మాత్రం ఇలా ఒక లేఖన రూపంలో అయినా లేదా ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు చక్కగా రోజు చేయాలంటండి. రోజు కూడా నూట ఎనిమిది కానీ వెయ్యి ఎనిమిది కానీ ఒక్కసారైనా మనసులో కాన్సన్ట్రేటెడ్గా అమ్మవారి నామస్మరణ మాత్రం ఉండాలంట. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఒక సమయాన్ని నిర్దేశించుకోవాలి. ప్రశాంతంగా కూర్చొని నెమ్మదిగా చదవాలంట. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మై విష్ణువక్షస్థితాయై రమాయై ఆశ్రితతారకాయై నమో వన్హిజాయై నమః అంటూ మీరు రాయగలిగితే శ్రీరామ్ సమృద్ధి వారు ఇలాంటి పుస్తకాలు అందుబాటులోకి తీసుకొచ్చారు. వీళ్ళ పుస్తకం అయితే పదకొండు రోజుల దీక్ష కిందనమాట. అంటే రోజు నూట ఎనిమిది రాసుకునేలాగా చక్కగా రూపొందించారండి. కుదరలేదు, మాకు కొనుక్కునే స్తోమత లేదు, లేదా ఆ పుస్తకం కాస్ట్ ఎక్కువ అనిపిస్తోంది, మనం క్వాలిటీ అవన్నీ ఏం చూడకుండా వెంటనే అనేసుకుంటూ ఉంటాం కదా, లేదా మన పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవచ్చు కదా, అటువంటి వారు ఈ మంత్రాన్ని సాధన కింద తీసుకున్నా కూడా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందులైతే తొలగిపోతాయంటండి. అయితే ఒకే సమయాన్ని పెట్టుకోవడం, నలభై రోజులంటే నలభై రోజులు, పదకొండు అంటే పదకొండు, ఇరవై ఏడు అంటే ఇరవై ఏడు ఖచ్చితంగా అంటండి.
ఎక్కడికి వెళ్ళకూడదంట, అమ్మ నామస్మరణలోనే గడపాలంట. అండ్ ఎక్కడైతే మొదలు పెడతామో అక్కడే క్లోజ్ చేయాలి. మన ఇంట్లో మొదలు పెట్టామనుకో మన ఇంట్లోనే పూర్తి చేయాలి. వెంకటేశ్వర స్వామి వారి గుళ్ళో ప్రతిరోజు మంత్రసాధన చేస్తాను, మా ఇంటి దగ్గరలో ఉండే గుడి అని మీరు మొక్కుకున్నారనుకో అక్కడే ప్రతిరోజు పూర్తి చేయాలి. అంతే తప్ప నేను ఈరోజు ఊరికి వెళ్ళాను సో ఊర్లో కంటిన్యూ చేస్తాను ఇలాంటివి ఉండకూడదు. మనలో దీక్ష సంకల్పం ఎంతవరకు ఉంటుంది అనే దాన్ని బట్టేనండి మంత్రాలకు శక్తి వస్తుంది. ఆ శక్తి మనకు చక్కగా సహకారం అనేది అందిస్తుందన్నమాట. ఈ విధంగా vyuhalakshmi అమ్మవారికి సంబంధించినటువంటి మంత్ర సాధన అనేది నేను చాలా సందర్భాల్లో చెప్పాలనుకున్నాను. పుస్తకం రూపంలో ఈసారి అమ్మ మన ఇంటికి రావడం, ఏదో ఒక విధంగా అయితే ఒక దీక్షగా తీసుకొని ప్రతి ఒక్కరూ చేస్తారు అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ వీడియో మీ అందరితో గురువారం సందర్భంగా, మార్గశిర మాసం సందర్భంగా షేర్ చేసుకోవడం అయితే చాలా చాలా సంతోషంగా అనిపిస్తోందండి. ఇవన్నీ నేను ఏవైతే మీతో చెప్పాలనుకున్నానో ప్రతి పాయింట్ కూడా నేను ఇప్పుడు రాసినటువంటి పుస్తకంలో, శ్రీరామ్ సమృద్ధి సంస్థ వాళ్ళకి సంబంధించినటువంటి పుస్తకంలో పిన్ టు పిన్ వాళ్ళు నియమాలతో సహా విధానాలతో సహా చెప్పడం జరిగిందనమాట. ఇది కూడా మీకు ఉపయోగపడుతుంది. సో ఇదండి vyuhalakshmi అమ్మవారి సాధన చేసి అమ్మను ఈ రూపంలో కావాలనుకునే వారికైనా, లేదా అమ్మ అనుగ్రహం ఉంటే చాలు, ఆ తల్లి ఏ రూపంలో అయినా మా ఇంట్లో కొలువై ఉంటే చాలు అనుకునేవారు పూజా మందిరంలో ప్రతిరోజు చక్కగా దీపారాధన చేసుకొని కొన్ని రోజుల దీక్ష కింద పాటిస్తే సత్ఫలితాలు పొందడం ఖాయమని ఎంతోమంది పురాణ కాలం నుంచి కూడా నిరూపించారండి.
ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మ్యై విష్ణువక్షస్థితాయై రమాయై.
అందుకే ఎంతో కష్టతరమైనటువంటి, మనం తలుచుకుంటే ఖచ్చితంగా చేయదగ్గటువంటి vyuhalakshmi అమ్మవారి సాధన పూజా విధానాన్ని మీ అందరితో పంచుకోవడం జరిగింది. మంత్ర సాధనలు అంటే ఇలాగే ఉంటాయండి. చాలామందికి సందేహం వస్తుంది, ఒకేసారి చదివేయాలా, రోజులో పొద్దున్న కొన్నిసార్లు సాయంత్రం కొన్నిసార్లు చేసుకోవచ్చా, ఇలాంటి సందేహాలు వస్తాయి. అలా కుదరదండి. ఒక సమయాన్ని నిర్దేశించుకోవాలి. బ్రహ్మ ముహూర్తమా, సాయంత్రం ప్రదోష సమయమా, కూర్చోవాలి. ఖచ్చితంగా నూట ఎనిమిది అంటే నూట ఎనిమిది సార్లు అలాగే కూర్చొని అమ్మ నామస్మరణలో గడపాలి. ఇది ఒక దీక్ష కింద, మాల కింద మీరు భావించాలన్నమాట. ఇంకా మరి కష్టాలు తీరాలి అంటే కొన్ని కొన్ని విధానాలు చాలా టఫ్గా ఉంటాయి. అప్పుడే కదా మన సంకల్పం మీద మనకి పట్టుంటేనే కదా భగవంతుడు అనుగ్రహం అనేది దొరికేది. డబ్బు రావడము, ఆర్థికంగా నిలదొక్కుకోవడం అనేది అంత సులభమైన మార్గం కాదండి. చెప్పాం కదా, పూర్వజన్మ సుకృతంతో అనుభవించే వాళ్ళని పక్కన పెట్టేస్తే మనం బయటపడాలి అంటే ఇటువంటి సాధనలు చేస్తే ఖచ్చితంగా ఆ వెంకటనాథుని కటాక్షం vyuhalakshmi రూపంలో ఖచ్చితంగా దొరుకుతుంది అని ఎంతోమంది నిరూపించారు. అందరూ చెప్పినటువంటి విషయాన్ని మీతో కూడా నేను షేర్ చేసుకోవడం జరిగిందనమాట. ఇంకొకటి, ఇలాంటి దీక్షలు వీటన్నింటి జోలికి పోకుండా అమ్మవారి ఆశీర్వాదం మనపై ఉండాలి అనుకున్నా, సో ఇప్పుడు నేను చూపించినటువంటి పుస్తకంగా అయినా లేదా ఆ మంత్రాన్ని మీరు తెలుసుకొని రోజు ఒక పదిసార్లు పదకొండు సార్లు సాధన చేసినా కూడా మన కుటుంబం సుభిక్షంగా ఉంటుందన్నమాట.
కాబట్టి ఏదో దీక్షగా తీసుకుంటే, మంత్ర సాధనగా తీసుకుంటేనే మనం చదవాలా ఈ మంత్రాన్ని అనేటువంటిది ఏం పెట్టుకోకండి. ఆ తల్లి కరుణా కటాక్షాలు ఒక మంత్రం రూపంలో మనం ఎప్పుడు సాధన చేసినా కూడా సత్ఫలితాల్ని పొందొచ్చు. అలాగే మీరు ఎప్పుడు తిరుమల వెళ్ళినా కూడా పుష్కరిణి స్నానం చేసి ఈ మంత్రాన్ని బాగా అభ్యాసం అనేది చేసి బాగా గుర్తు పెట్టుకొని, లేదా ఒక పేపర్ మీద రాసుకొని వెళ్ళి మాడవీధుల్లో గోపురానికి ఎదురుగుండా కూర్చొని కనీసం ఒక పదకొండు సార్లైనా, లేదా ఇంకా టైం ఉంటే నూట ఎనిమిది సార్లైనా మాడవీధుల్లో తిరుగుతూ అయినా ఒక దగ్గర కూర్చొనైనా సాధన చేసుకోండి. ఆ తల్లి నిండైనటువంటి ఆశీర్వాదం దొరుకుతుందనమాట. ఇది ఇవాల్టి వీడియో అండి. మీ అందరికీ ఉపయోగపడుతుంది. తల్లి ఆశీర్వాదం అందరిపై ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, మీరు మోసాలకు పోకండి. ఇలాగే ముద్ర రూపంలోనే vyuhalakshmi కావాలి అనేటువంటి ఆశలు కూడా మనసులో పెట్టుకోకండి. కానీ కోరుకోండి, ఆ తల్లి ఏ రూపంలో అయినా రావచ్చు అనమాట. వచ్చిన దాన్ని మాత్రం స్వీకరించండి. అది ఉన్న నిజం అయితే మీతో చెప్పానండి. ఏమన్నా పొరపాట్లు మాట్లాడి ఉంటే దయచేసి క్షమించండి. మీ మనసు నొచ్చుకొని ఉన్నా దయచేసి క్షమించండి. చివరిగా ఒక మాట, ఎప్పుడైనా మొదలు పెట్టుకోండి, ఎక్కడైనా చేయండి. మీ వ్యాపార సంస్థ దగ్గర అంటే మీ బిజినెస్ ప్లేస్ దగ్గర కూడా కూర్చొని రోజు రాసుకున్న మంచిదే, సాధన చేసుకున్న మంచిదే, పూజా మందిరంలో చేసుకున్న మంచిదే. పెళ్ళైన వారు, పెళ్లి కానివారు, వ్యాపారంలో ఎదగాలనుకునేవాళ్ళు, ఉద్యోగం కావాలనుకునేవారు, పిల్లలు ప్రమోషన్స్ కావాలనుకునేవారు, ఎవరైనా పే భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చొని సాధన చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. శ్రీమాత్రే నమః.